అండ్ అలాగే ఇంకొంతమందికి ఈ సందేహం కూడా రావచ్చు. అంటే కొంతమంది ఆల్రెడీ ఆ పెయిన్ తట్టుకోలేక సర్జరీ చేయించుకున్న వాళ్ళు కూడా ఉండే ఉంటారు. మళ్ళీ అగైన్ మీరు అన్నట్లుగా రిపీట్ అయ్యి కొంతమందిలో కూడా వస్తూనే ఉంటుంది గ్యాప్తో.
రైట్.
సో అటువంటి వాళ్ళకైతే కనుక మళ్ళీ ఆసనాస్లో వాళ్ళకి ఏమైనా డిఫరెంట్గా మళ్ళీ చెప్పడం జరుగుతుందంటారా, లేకపోతే వాళ్ళకి మీరు అన్నట్టుగా ఇనిషియల్ వాళ్ళ స్టేజెస్ని బట్టి, వాళ్ళ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని బట్టి, లైఫ్ స్టైల్ని బట్టి మీరు సజెస్ట్ చేయడం ఉంటుందంటారా?
ఆఫ్టర్ సర్జరీ ఖచ్చితంగా మళ్ళీ యానస్ దగ్గర ఆ యొక్క లేయర్ ఫామ్ అవ్వకోకుండా, అలాగే ఆ యొక్క స్కిన్ డౌన్‌కి రాకోకుండా, ఆ పెయిన్ అనేది ఎక్కువ పెరక్కోకుండా మళ్ళా ఫామ్ అయ్యేటువంటి అవకాశం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకసారి మనం చూడండి, ఏదైనా ఒక స్కిన్ మళ్ళీ ఫామ్ అవుతుంది కదా!
హ్మ్.
సెల్స్ అనేవి అక్కడ ఆల్రెడీ అలవాటయిపోయింది.
అవును.
సో, మన యొక్క సిస్టమ్ ఏం చేస్తుంది? అక్కడ సెల్స్‌ని మళ్ళీ ఫామ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
కానీ ఇది ఎక్సెస్.
హ్మ్.
అంటే అక్కడ రాకూడదు, బట్ వచ్చింది.
హ్మ్.
సో, ఇది ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం ఆ లైఫ్ స్టైల్‌ని చేంజ్ చేయాలి. దీనిలో మెయిన్, మెయిన్, మెయిన్ ఆహారం.
ఓకే. రైట్. సో నెక్స్ట్ దాని గురించి మాట్లాడుకోబోతున్నాం కాబట్టి ఫుడ్ దగ్గరికి వచ్చినట్లయితే ప్రతిదీ కూడా ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అన్నిటికీ కూడా ఫుడ్ అనేది కూడా ఇంటర్లింక్ అయి ఉంటుంది. అండ్ దీనికి ఎస్పెషల్లీ మీరు ఇనిషియల్ నుంచి చెప్తూ ఉన్నారు, తీసుకునే ఆహారం, లైఫ్ స్టైల్ పక్కా వాటి ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. ఎటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుందంటారు?
Processed food and next preserve food.
హ్మ్.
అలాగే చాలా వెన్న, నెయ్యి ఎక్కువగా తింటూ ఉంటారు. Excess Fat ఫ్యాట్ అనేది తీసుకుంటూ ఉంటారు.
okay. Dairy products. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనకి ఏదైతే కనుక జంక్ ఫుడ్ లేదంటే unhealthy food, road side food, వేపుళ్ళు, కారాలు, స్పైసెస్ ఇవన్నీ చెప్పుకుంటామో వీటినన్నిటిని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసేసేయాలి.
రైట్.
ఈ స్పైసెస్ ఎక్కువగా ఉండేటువంటి ఆహారానికి మీరు వెళ్ళొద్దు.
హ్మ్.
మెయిన్ మీరు తీసుకున్నటువంటి ఆహారంలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి.
రైట్.
ఈ ఫైబర్ అనేది మెయిన్ మీ యొక్క మోషన్ని, కొలెన్ని క్లీన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో ఫైబర్ కంటెంట్ ఫుడ్ మీద ఫోకస్ చేయండి. టైం టు టైం ఆహారం మీద ఫోకస్ చేయండి. అలాగే మనం ఎప్పుడో మర్చిపోయాము, ఎక్కువగా పాలిష్డ్ అయిపోయినటువంటి ఫుడ్కి వచ్చేసాము.
అవును.
సో అన్పాలిష్డ్ ఫుడ్కి వీలైతే కనుక కొంచెం మనకి కష్టమైనా పర్వాలేదు, గోధుమలు మనమే తీసుకుని ఆడించుకోండి.
హ్మ్. హ్మ్.
అలాగే జొన్నలు మనమే తీసుకుని ఆడించుకోండి. ఇంకా వీలవుతుంది అంటే కనుక సేంద్రియ పద్ధతుల్లో పండినటువంటి వాటి దగ్గరికి వెళ్ళండి, ఇంకా హెల్ప్. ఇప్పుడు 6 మంత్స్కి ఒక్కసారైనా మనం టైం పెట్టలేమా మన ఆరోగ్యం కోసం?
హ్మ్. రైట్. సో ఇటువంటి
ఒక్కసారి మనం తెచ్చుకుని పెట్టుకుని దీన్ని కనుక మనం డైలీ యూస్ చేసుకుంటే కనుక ఎంత హెల్త్ బెనిఫిట్స్ అనేది మనకుంటాయి.
హ్మ్.